Hi friends, welcome to Tenali all in one creations. నేను ఈరోజు మీకు చూపించబోయే వంట డిఫరెంట్ ఐటము అరటి పువ్వు బిర్యానీ. ఈ అరటి పువ్వులో మనకి చాలా పోషకాలు ఉంటాయండి. మనం దీన్ని తీసి పారేయకూడదు. దీంట్లో A vitamin, D vitamin, E vitamin ఉంటాయి. నెక్స్ట్ ఇది పిల్లలకి కూడా చాలా యూస్ఫుల్ అయింది. ఇది అధిక రక్తపోటుని, బీపీని కంట్రోల్ చేస్తుంది. అండ్ బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ తీసేసిద్ది, డైటు కంట్రోల్లో ఉంచిద్ది. అతి ముఖ్యంగా ఫ్రీ మోషన్ అయిపోయినా అండ్ అజీర్తి చేసిన ఇది నియంత్రణ ఉంచిద్ది డైజెషన్ సిస్టమ్ అనేది. దీంట్లో అధిక మోతాదులో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు అందుబాటులో ఇప్పుడు మార్కెట్లో, సూపర్ మార్కెట్లో, నార్మల్ మార్కెట్స్లో కూడా అమ్ముతున్నారు. కంపల్సరీ అట్లీస్ట్ వీక్లీకి ఒకసారైనా దీన్ని తెచ్చుకొని కర్రీ అయినా చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, సలాడ్లో వేసుకోవచ్చు, రైతా చేసుకోవచ్చు, చట్నీ కూడా చేసుకోవచ్చు. నేను ఇదిగో అరటి పువ్వు తీసుకున్నానండి. దీంట్లో ఇలాగా చిన్న చిన్న రెబ్బలుగా వస్తాయి అర అరటి పూలు చిన్న చిన్నవి. మనం పై లేయర్స్ అన్నీ తీసేసుకొని లోపల అరటి పూలు అనేది ఓ పక్కన పెట్టుకుందాము. అండ్ దీనివల్ల ముఖ్యంగా డెలివరీ అయిన మదర్స్ అంటే ఫీడింగ్ బేబీస్కి కూడా పాలు అనేది అధిక మోతాదులో వస్తాయి అన్నమాట. తల్లులు, పాలిచ్చే తల్లులు ముఖ్యంగా ఇది తీసుకోవాల్సిన మంచి పోషకాలు ఉన్నాయి దీంట్లో. దీంట్లో కాల్షియము, ఐరను, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా దీన్ని శుభ్రం చేసేసుకొని వాటర్తో క్లీన్ చేసేసుకొని ఇవి నల్లబడిపోతాయి. మనకి పచ్చరటికాయలు ఎలా నల్లబడతాయో అట్లాగే ఇవి నల్లబడతాయి. అందుకని బ్లాక్ అవ్వకుండా మనం కొంచెం పసుపు కలిపేసుకుందాము. కలుపుకొని పక్కన పెట్టుకుందాము. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ అయినాక ఇవి ఓపెన్ చేస్తే మనకి లోపల బ్లాక్ లేయర్ అనేది ఒకటి ఉంటుంది. ఈ అరటి పువ్వు ప్రతి దాంట్లో బ్లాక్ లేయర్, ఆ లేయర్ అనేది తీసేద్దాం. అది అవసరం లేదు, అది ఉంటే కొంచెం చేదు అనేది వస్తుంది. అది పక్కన తీసేసేసి అండ్ ఇవన్నీ సన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఇది పిల్లలు, పెద్దవాళ్ళు, లేడీస్, జెంట్స్ అందరూ తినచ్చండి ఈ ఐటము. డైలీ కర్రీ వండుకొని తిన్నా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. థైరాయిడ్ని కూడా నియంత్రణ చేసిద్ది. అండ్ దీనికి ఇంకా కావాల్సిన పదార్థాలు మనకి టమా టమాటాలు, బంగాళదుంపలు, క్యారెట్. మనం బిర్యానీలో ఏమేమి వేసుకుంటామో సేమ్ అవేను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి ఇలా అన్ని పీసెస్గా చేసుకున్నాను. ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
అండ్ ముఖ వర్చస్సు కూడా మనకి పింపుల్స్ ఉన్నా, పిగ్మెంటేషన్ ఉన్నా, ఫేస్న ఏమన్నా నల్లటి మచ్చలు ఉన్నా కూడా కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేద్దాము. నల్లటి మచ్చలున్నా అవన్నీ కూడా మనకి క్లియర్ చేసిద్ది అనమాట. బాడీలో ఫేస్ దగ్గర నుంచి, స్టమక్ దగ్గర నుంచి, డైజెషన్ సిస్టమ్ దగ్గర నుంచి ప్రతి దానికి ఈ అరటి పువ్వు అనేది మంచి యూస్ఫుల్ అండి. ప్రతి ఐటము రెగ్యులర్గా తీసుకోకూడదు, దానివల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుంది. కానీ ఈ అరటి పువ్వు అనేది మనం డైలీ తీసుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు దీని వల్ల. అండ్ ఇప్పుడు రైస్ కుక్కర్ ఆన్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుందాము. కొంచెం అవి అది హీట్ ఎక్కంగానే ఒక చిన్న చెక్క, లవంగం, యాలుక్కాయ వేసుకున్నాను. నెక్స్ట్ మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంతసేపు ఫ్రై చేద్దాము. అది ఒక టూ మినిట్స్ అవ్వగానే పచ్చివాసన పొంగానే మనం ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాస్, క్యారెట్, పచ్చిమిర్చి, బంగాళదుంప అన్నీ కూడా వేసుకొని కొంచెం తిప్పుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము, తొందరగా మగ్గిద్ది అనమాట, మాడకుండా. లిడ్ పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ అవ్వగానే తీసేద్దాము. ఇప్పుడు లిడ్ తీసి మనం ఇందాక పసుపు వేసి కలుపుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం కదా అరటి పువ్వులు అనేది, అవన్నీ దీంట్లో కూడా యాడ్ చేసి ఇంకొక టూ మినిట్స్ అనేది దాంట్లో మగ్గనిద్దాము. కొంచెం మగ్గంగానే మనం వాటర్ పోసుకుందాము. ఈ బిర్యానీకి వాటరు ఒక కప్పు బియ్యానికి టూ కప్స్ వాటరు. సేమ్ నిన్న మొక్కజొన్న రవ్వకి ఎలా చెప్పానో అలాగా ఒకేసారి మెజర్మెంట్తో వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు నేను అలానే చేశాను, ఆ వాటర్ దీంట్లో పోసేసాను. ఇదిగోండి బబుల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకున్నాం కదా, మీకు ఇందా చెప్పలేదు, ఆ వీడియో కొంచెం ఆ పా పార్ట్ అనేది మిస్ అయింది. మనం ఫస్ట్ రైస్ అనేది కడిగి నానబెట్టుకుందాము. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాం. ఆ వాటర్ దీంట్లో పోసేద్దాము. మూత పెట్టేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయినాక బబుల్స్ వస్తుంటాయి, ఆ వాటర్ కూడా తెల్లినాయి. ఆ బబుల్స్ రాగానే ఇప్పుడు ఒకసారి ఉప్పు అనేది చూసుకుందాము. చూసుకొని చాలకపోతే కొంచెం సాల్ట్ వేసేసి ఒక వన్ మినిట్ అయినాక రైస్ అనేది పోద్దాం. ఆ రైస్ పోసినాక, సారీ అండి ఆ బిట్టు కూడా మిస్ అయింది. ఆ రైస్ పోసేసినాక మనం కొంచెం రైస్ ఉడికేదాకా లిడ్ పెట్టేసి ఉంచుదాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవ్వగానే మనకి రైస్ కూడా నీట్గా ఉడికిపోయిద్ది. ఇదిగోండి ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇది బిర్యానీస్ అయినా చేసుకోవచ్చండి. ఇంత ప్రాసెస్ మీకు వేస్ట్ అయింది అనుకుంటే చట్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నేను ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.